Welcome to Mee T V news. నేను ప్రసాద్. ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలోని మెగా జాబ్ మేళా కార్యక్రమంలో ఇక్కడ ఆర్గనైజర్స్ ఉన్నారు. వారి వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ రోజు సుమారుగా ఎంతమంది ఆ, నిరుద్యోగులు ఇక్కడ అటెండ్ అయ్యారు? వాళ్ళు ఎలా ఎంత- ఎట్లా జరిగింది, దాని గురించి వివరాలు చెప్పండి.
మీరందరూ చూస్తున్నారు, గతంలో కూడా మేము ఒకసారి రెండు వేల ఇరవై మూడు మే ఆరున మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఇది రెండో జాబ్ మేళా మేము Kalwakurthyలో నిర్వహించేది. అయితే మా జాబ్ మేళా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ నిర్మూలనకు ఒక బీజం వేసి వారి యొక్క నిరుద్యోగాన్ని పారదోలడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు సుంకిరెడ్డి మెగా జాబ్ మేళా కార్యక్రమంలో దాదాపుగా అరవైకి పైగా కంపెనీలతో పాటు పదివేల పైగా ఉద్యోగాల కల్పనకు ఈరోజు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి రెండు వేల మందికి పైగా యువతీ యువకులు ఇక్కడికి హాజరయ్యారు. వాళ్ళ యొక్క ఇంటర్వ్యూస్ మరియు రెజ్యూమ్స్ సబ్మిట్ చేశారు. వాటి ఆధారంగా జాబ్స్ ఈరోజు హెచ్ఆర్లు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో భాగంగా చాలామంది ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు వారి యొక్క అనుభవ అనుభవాన్ని వివరిస్తున్నారు. అంటే ఇప్పటివరకు ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయలేదు. ఐక్యతా ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారు Kalwakurthy ప్రాంతానికి ఒక వరంలాగా దొరికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని చేయాలి. Kalwakurthy ప్రాంతంలో ఉన్నటువంటి ఆరు మండలాలు ఏవైతే ఉన్నాయో Kalwakurthy, వెల్దండ, ఆమన్గల్, కడ్తాల్, మాడుగుల, తలకొండపల్లితో పాటు ఇతర నియోజకవర్గాలకు వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా మరిన్ని ఉద్యోగాలు భవిష్యత్తులో Kalwakurthyకి తీసుకురావాలనేటువంటి ఆలోచనలో ఉన్నారని తెలియజేస్తున్నారు. సో ఇలాంటి కార్యక్రమానికి ఇంతమంది విచ్చేసి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారి మీద నమ్మకంతో ఇంతమంది ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
ఈ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ జ- మెగా జాబ్ మేళా కార్యక్రమంలో చాలా మంది హాజరయ్యారు. సో ఎంతమందికి ఎలా వాళ్ళకు ఆఫర్ లెటర్లు ఇచ్చారు? సో వాళ్ళకి భవిష్యత్తులో వాళ్ళ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? వాళ్ళకి ఎలాంటి గ్యారంటీ, ఎలాంటి భరోసా ఇచ్చే కార్యక్రమం చేశారు? రాబోయే తరాలకి ఇలాంటి జాబ్ మేళా కంటిన్యూగా జరుపుతారా ఏంటి? ఈ సేవలు ఎలా ఉండబోతున్నాయి ఆ ఐక్యత ఫౌండేషన్ నుంచి?
జాబ్ మేళా అనేది ఈరోజు ఒక్కరోజు ఈ ఒక్క నిమిషము జరిగేది కాదు, ఇది నిరంతర ప్రక్రియ. దాంట్లో భాగంగా ఈరోజు దాదాపుగా ఒక రెండు వందల మందికి మేము ఆఫర్ లెటర్లు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు భవిష్యత్తులో ఇంకా ఎవరెవరికి ఎలాంటి జాబ్లు అవసరమో వాళ్ళ యొక్క రెజ్యూమ్కి అను అనుగుణంగా మేము రోజు కూడా మేము ప్రతి ఒక్క విలేజ్లో ఒక్కొక్క వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసాం. ఆ వాట్సాప్ గ్రూప్లో ఎవ్రీథింగ్ రేపటి నుంచి వచ్చే జాబ్స్ ఏంది, IT ఏంది, నాన్ IT ఏంది, ఫార్మా ఏంది, ఆ కంపెనీస్ మేము వాళ్ళకి పంపించి వాళ్ళకి మేము రెజ్యూమ్స్ తీసుకొని రోజు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఈరోజు ఒక్కరోజు ఈ జాబ్ మేళా అనేది ఏం లేదు. ఈరోజు అరవైకి పైగా కంపెనీలు వచ్చినాయి. దాంట్లో IT, non IT అన్ని కంపెనీలు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా ఇంకా మరికొన్ని కంపెనీలు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారితో పాటు టైఅప్ అయిన టాస్క్ ఇప్పుడు సుంకిరెడ్డి రాఘవేందర్ గారు Telangana Academy for Skill and Knowledge chief operating officer ఆఫీసర్గా ఉన్నారు కాబట్టి, సార్తో టైఅప్ ఉన్నాయి కాబట్టి, సో భవిష్యత్తులో ఇంకా కూడా ఈ నిరుద్యోగ నిర్మూలనకి బీజం కట్టి Kalwakurthy ప్రాంతంలో నిరుద్యోగం లేకుండా చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతాం.
ఇప్పటికే సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారు ఎన్నో సేవా కార్యక్రమాలలో నిమగ్నమైపోతున్నారు. దాదాపు ఆరు నుంచి ఏడు సంవత్సరాలు వాళ్ళు గ్రౌండ్ వర్క్ లో ఈ సేవా కార్యక్రమాలని దృష్టి సారించారు. ఈ మధ్యన పొలిటికల్ గా టాస్క్ సీఓగా కూడా బాధ్యతలు చేపట్టినాక కూడా యువతని ఆ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ప్రాంతాన్ని నిరుద్యోగ ఆ వ్యవస్థ లేకుండా చేయాలని ఒక ఆలోచనతోని ముందుకు వెళ్ళే ప్రయత్నంలో మీరు వెంబడి తిరుగుతా ఉన్నారు, ఆర్గనైజ్ చేస్తున్నారు, ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా చూస్తున్నారు. మీలాంటి యువతలకు ఇచ్చే భరోసా ఎట్లా ఉంటుంది?
మేము అంటే సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారు అమెరికాకి వెళ్ళి ఎప్పుడైతే ఇండియాకి వచ్చారో, మేము సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారు దగ్గర చూసింది ఏంటంటే విద్య, వైద్యం, ఉపాధి పైన వర్క్ చేయడం. ఐక్యత ఫౌండేషన్కి కావాల్సింది, ఐక్యత ఫౌండేషన్ వర్క్ చేసేది విద్య, వైద్యం, ఉపాధి, ఈ మూడింటి పైన. ఈ మూడింటిని చూసి విద్య మీద వారికి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కానీ, హాస్పిటల్ డెవలప్మెంట్ కానీ, మూడవది ఉపాధి కానీ, ఈ మూడు చూసి అరే ఆ కార్యక్రమాలు అద్భుతంగా ఉన్నాయని చెప్పేసి వారిని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము వచ్చిన వాళ్ళం. సో వారు ఏ ఆదేశాలు ఇచ్చినా, ఎలా వర్క్ చేయమన్నా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు మెగా జాబ్ మేళా నిర్వహించడానికి ప్రధాన కారణం ఈ రోజు మార్చి ట్వంటీ ఫిఫ్త్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం నిజంగా ఇలా సక్సెస్ అయింది. సో ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఇయర్ ఇలాంటి జన్మదిన కార్యక్రమం రోజున్నే జరుపుతారా?
జన్మదిన కార్యక్రమం అనేది ఏం లేదు. మేము ఎప్పటి నుంచో ఈ ట్వంటీ ఫిఫ్త్ మార్చిని ఫిక్స్ చేసుకున్నాము. ఈరోజు వారి పుట్టినరోజు రావడం మా అందరికి అదృష్టంగా భావిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక రోజు ఇలా జాబ్ మేళా నిర్వహించడానికి అందరం కూడా సిద్ధమవుతాము. వారి పుట్టినరోజు సందర్భంగా గతంలో కూడా జమ్ములబాయి తండా అనే గ్రామంలో బాయమ్మ అనే మహిళకి ఒక ఇల్లు కట్టించడం జరిగింది, అన్మాస్పల్లి దగ్గర ఉన్న గ్రామానికి. ఆ రోజు కూడా అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఈ రోజు ఇట్లా వారి బర్త్డే ఉంది, ప్లస్ ఇంత పెద్ద జాబ్ మేళా, ఇంతమందికి ఉద్యోగాల కల్పన ఈ బీజం వేశారు కాబట్టి మేము అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం.
ఎట్లాగో ఆయన రాజకీయాల్లో కూడా కొనసాగుతూ ఉన్నాడు కదా, ఒక యువత గురించి ఇంత క్షుణ్ణంగా పట్టించుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నంలో అందరు రాజకీయ నాయకులా కాకుండా డిఫరెంట్ వేలో వెళ్తున్నారు. అలాంటి నాయకులను చూస్తే మీలాంటి యువత ఎలా భవిష్యత్తు ఎలా వాళ్ళని గుర్తిస్తారు?
ఈరోజు సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారు అనే వ్యక్తి వేరే నాయకులకి భిన్నంగా ఉన్నారు కాబట్టి మేము రాఘవేందర్ రెడ్డి గారితో పాటు ఉంటున్నాం. చాలామంది రాజకీయ నాయకులు మనం చూసుకున్నట్టయితే కేవలం వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు యువతను వాడుకుంటున్నారు. సో యువత సమయం వృధా చేసుకోవద్దు, యువత ఉద్యోగాల బాట పట్టాలని చెప్పేసి రాఘవేందర్ రెడ్డి గారు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి వారి యొక్క భావజాలానికి మేము ఇన్స్పైర్ అయ్యే వారితో పాటు ఈ కార్యక్రమాలలో పాల్గొంటున్నాం. మీరు వేరే రాజకీయ నాయకులను చూడండి, వారితో పాటు ఎంబడి తిప్పుకోవడానికి మాత్రమే ఉపయోగించుకుంటారు. ఉద్యోగాల కల్పన ఎవరు ఎవరు కూడా చెప్పరు. కానీ మనం చేయాల్సింది ఉద్యోగం. మన యొక్క కుటుంబానికి మనం భారం కావద్దు, భరోసా కావాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మేము వారితో పాటు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం మా అందరి అదృష్టంగా భావిస్తూ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఉధృతం చేస్తాం. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేసినా ఎవరు చేసినా కానీ మేము తప్పకుండా వాళ్ళకి సపోర్టివ్గా ఉంటాం.
మొత్తానికి thank you అండి. మొత్తానికి ఇక్కడ యువత ముందు ఆయన గురించి జ- ఏదైతే ఐక్యత ఫౌండేషన్ ఉమ్, ఆధ్వర్యంలో జరుగుతున్న మెగా జాబ్ మేళ కార్యక్రమం ఈ రోజు దాదాపుగా రెండు వేల మంది పైచిలుకు ఇక్కడ యువత యువకులు హాజరై తమ ఉద్యోగ అవకాశాల కోసం చాలా సీరియస్ గానే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుని ముందుకు వెళ్తున్నారు. సో భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరపాలనే ఒక ఆలోచనతోనే ఆయన ఒక వాలంటీర్గా ఈ రోజు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు తిరుగుతూ ఆలెంబడి తిరుగుతున్న సందర్భంతో ఇక్కడ యువత చాలా ఆ, సంతోషం వ్యక్తం చేశారు. మొత్తానికి ఇదాన్ని గ్రౌండ్ రిపోర్ట్. చూస్తూనే ఉండండి Mee TV న్యూస్. నేను మీ ప్రసాద్ Kalwakurthy.